పంచారామ క్షేత్రాలలో ప్రథమ క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ బాలచాముండికా సమేత శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం, అమరావతి, పల్నాడు జిల్లా. కార్తీక మాస నిత్యాభిషేక పథకం. ఈ కార్తీక మాసంలో భక్తులు 1116 రూపాయలు చెల్లించినచో నెల రోజులు వారి గోత్ర నామాలతో శ్రీ స్వామివారికి అభిషేకం జరిపించి కార్తీక మాసానంతరం విశేష ప్రసాదం, శేష వస్త్రం పోస్టు ద్వారా పంపబడును. ఆన్లైన్ ద్వారా సొమ్ము చెల్లించుటకు అకౌంట్ వివరములు: State Bank of India, Dharanikota, account number 11618515690, IFSC code SBIN0005644. మీ గోత్రనామాలను ఈమెయిల్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా పంపగలరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. స్వచ్ఛంద్ర కొరకు అందరూ కృషి చేయాలని కర్లపాలెం ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు అన్నారు. కర్లపాలెం ఉన్నత పాఠశాల దగ్గర జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని స్వచ్ఛందపై గురించి ర్యాలీలో పాల్గొని మాట్లాడి మొక్కలు నాటాడు. ఈ సందర్భంగా బిర్సా ముండా 150 జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బిర్సా గురించి మండల విద్యాశాఖ గారు మాట్లాడుతూ గొప్ప స్వతంత్ర సమరయోధుడు శ్రీ బిర్సా అన్నారు. ఈ కార్యక్రమంలో కర్లపాలెం మండల విద్యాశాఖ అధికారి ఎన్ విజయశ్రీ, స్థానిక ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి విజయశ్రీ, డిప్యూటీ ఎంపీడీఓ అయినపూడి శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు ఎనుకొల్లు పోలీసురావు, రాజేష్, వీరజ్యోతి, ఐసిడిఎస్ కార్యకర్తలు, హెల్త్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎడమ చేతిని తిప్పి కుడి చేతితో అలా రఫ్ చేయాలమ్మా. యాళ్ల మధ్యకి రఫ్ చేయాలి. నెక్స్ట్ అలా విధంగా ఎడమ చేతిని తిప్పి కుడి చేతితోటి ఆ యాళ్ల మధ్యకి చొప్పిస్తూ అలా రఫ్ చేయాలి. యాళ్ల మధ్య ఉన్నటువంటి దుమ్ము వెళ్ళిపోద్దమ్మా. నెక్స్ట్ బొటిని వేలు ఎడమ చేతితోటి ఎడమ చేతితోటి బొటిన వేలు, అదేవిధంగా కుడి చేతితోటి ఎడమ బొటిన వేళ్ళు, తర్వాత కుడి చేతితోటి ఎడమ చేతి అరిచేతిని వేళ్లతో రుద్దాలమ్మా. చూడండి అక్కడ ప్రాక్టికల్ చేస్తున్నారు. అదేవిధంగా ఎడమ చేతితోటి కుడి చేతి ఆ అరిచేతిలో రుద్దాలమ్మా. నెక్స్ట్ చూడండి స్టెప్స్ 1 by 1 చేస్తా ఉన్నారు. కుడి చేతి ఏళ్ళని ముడిచి ఎడమ చేతితోటి ఎడమ చేతి అరిచేతిలో రుద్దాలి. అదేవిధంగా ఎడమ చేతి ఏళ్ళును ముడిచి కుడి చేతి అరిచేతిలో రుద్దాలండి. రబ్ చేయాల, కడుక్కోవాలి. అలా మొత్తం చేతి అంతటిని కూడా ముంచేతి వరకు కుడి చేతి ఎడమ చేతితోటి, ఎడమ చేతిని కుడి చేతితోటి శుభ్రంగా కడగాలండి. నెక్స్ట్ చేతులు నీళ్లు పోసి శుభ్రంగా చేతుల్ని దూరంగా పెట్టండి అమ్మా. శారీ మీద పడుతుంది నీళ్ళు మేడం గారు, కొంచెం దూరంగా దూరంగా వంగమ్మ. ఇది సబ్బుతో చేతులు ఎలా. నెక్స్ట్ మీరందరూ కూడా ఇళ్ళ దగ్గర
శ్రమదానము చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలోనూ సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తా.
తీసురమ్మా.
సోపను
అట్ట పెట్టినా.
ఆ పక్కకి వాడు పెట్టు.
దేశవ్యాప్తంగా మనకి భగవాన్ బిర్సా ముండా గారి 150వ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు మన ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో ఆయన చిత్రపటానికి పూలమాలవేసి ఆయన యొక్క 150 జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం. ఈయన యొక్క చరిత్ర మనం కొంత తెలుసుకోవాల్సిన ఉద్దేశం ఉంది. ఈయన జార్ఖండ్ రాష్ట్రంలో రాంచీలోని ఉలీహూత్ గ్రామంలో జన్మించారు. ఈయన ఆ గిరిజన తెగకు సంబంధించిన వ్యక్తి. ఆనాటి బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి వచ్చినటువంటి, బ్రిటిష్ దేశం నుంచి వచ్చినటువంటి ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలనలో భారతదేశం ఉన్నప్పుడు గిరిజన ప్రాంతంలో జరుగుతున్న అనేక అఘాయిత్యాలు, అక్రమాలు, వారిపై జరుగుతున్నటువంటి అనేక సంఘటనలు వాటన్నిటి గురించి ఈయన వ్యతిరేకించిన మహానుభావుడు.
శనివారం స్థానిక కర్లపాలెం ఉన్నత పాఠశాలలో బాపట్ల జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ పురుషోత్తం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో మాట్లాడి స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మండల పరిధిలో ఉన్న కేపీ స్కూల్ ఎంవి రాజుపాలెం ఉన్నత పాఠశాలను కూడా ఆయన దర్శించారు. పాఠశాలను ఉన్నతంగా తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులకు సూచనలు ఇచ్చారు. మరియు విద్యార్థులను సాంకేతిక విద్యను, నైతిక విద్యను కూడా విద్యార్థులకు బోధించాలని సూచించారు.
పురుగులు రాలేదు సార్, పిల్లలు కూడా ఏం చెప్పలేదు. కానీ
పురుగులు ఏమి లేవు కానీ సార్, కొంచెం నెమ్ము వచ్చినట్టు ఉంది సార్, అంతే.
మేము తినడానికి మాత్రం టేస్ట్గా కూడా లేవు.
మరి ఎక్కడా కనపడలే నాకు. ఇది కూడా ప్రెస్కు మీరు వచ్చే దాంట్లో అన్నీ నేను ఓపెన్ చేసి చూపించినటువంటి కూడాను ఆయన మళ్ళీ పరిశీలించాలని చెప్పేసి
కొంచెం మెత్తపట్టు ఉన్నాయి సార్, అంతే.
వచ్చింది. మరి అప్పుడు పక్కోడు వాడు సరిగా లేడు కదా, మనకే మనం బాగున్నాం అనుకుంటే వాడికి వస్తే మనకు వస్తుంది. కాబట్టి మనతో పాటు అందరూ కూడాను ప్రతి ఒక్కరు కూడాను ఈ డిసిప్లిన్ మెయింటైన్ చేయలాగా స్టూడెంట్స్ మాత్రమే అంటే స్కూళ్ళల్లో ముఖ్యంగా దీన్ని అమలయ్యేటట్టు చూసుకోమన్నారు. మీకు ఎవరైనా ఈ కార్యక్రమం చేయొద్దండి అంటే మిమ్మల్ని మీకు మీరు అన్యాయం చేసుకున్నట్లే. ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా చెప్తున్నాను, వచ్చాను మీరందరూ కూడాను ఇది ఒక టీచింగ్ ఒకటే కాదు మీ బాధ్యత. క్లాస్ రూమ్లో టీచింగ్ చెప్పడం కాదు, మీ మీద సామాజిక బాధ్యత ఉంది. మీరు గొప్ప గొప్ప ఉపాధ్యాయులను చూడండి, అబ్దుల్ కలాం చూడండి, తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణన్ చూడండి, ఇంకా గొప్ప వాళ్ళంతా చూస్తే వాళ్ళందరూ కూడా ఏం చెప్పారు, మీరు పాఠం చెప్పడం వరకే కాదు, సామాజిక బాధ్యత మీ మీద ఉండాలి. ఇదివరకల్లా మాస్టారు అంటే ఆ ఊర్లో పెద్ద దిక్కు అన్నమాట. మాస్టారు వచ్చాడంటే అందరూ కూడా అక్కడికి వచ్చేవాళ్ళు, ఎవరు సర్పంచులు కానీ. ఇప్పుడు వాళ్ళ చుట్టూ వీళ్ళు తిరుగుతున్నారు.
శుభ్రంగా ఉండాలి. తర్వాత ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో చెప్పారమ్మా, ఈరోజు మెన్స్ట్రువల్ హైజీన్ కూడా వాళ్ళు క్లాస్లో చెప్పండి. ఇక్కడ మగపిల్లలు అంతా వద్దు, మళ్ళీ సపరేట్గా వాళ్ళకి అది ఆ హైజీన్ గురించి కూడా చెప్పాలి. చెప్పేసి వాళ్ళందరూ కూడా పాటించేటట్టు చూసుకోండి, ఓకేనా? స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, దాన్ని విత్ ఇన్ బ్రాకెట్స్ మనం సాసా అంటాం, దాన్ని బ్రెవిటీ అంటాం. You must learn. అంటే ప్రతిసారి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని రాయకుండా hereafter referred as SASA. SASA అంటే ఏమి? స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ఇది ఎందుకోసం పెట్టుకున్నాం మనము? 2047కి.
బాపట్లలో జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పార్టీ నాయకులు వినుకొండ సురేష్ మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ మీరు చేసిన అన్యాయాన్ని ప్రశ్నిస్తే పవన్ కళ్యాణ్ పై సోషల్ మీడియాను వేదికగా చేసుకుని దాడి చేయడం ఏమిటని వైఎస్ఆర్సీపీ నేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. 2000లో ఉన్న 76 ఎకరాల భూమి ఈ రోజు 103 ఎకరాలకు ఎలా పెరిగిందని భూ కబ్జాలకు పాల్పడ్డారా అని ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ తన శాఖల్లో అవినీతికి మచ్చలేని విధంగా పనిచేస్తున్నారని వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నా పేరు విన్నకోట సురేష్, బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ. ముఖ్యంగా నిన్న సోషల్ మీడియా వేదికగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి వ్యంగ్యంగా మాట్లాడారు. ముఖ్యంగా మీరు 2000 సంవత్సరంలో 76 ఎకరాలు కొనుగోలు చేశారు. ఇప్పుడు సర్వే చేస్తే ఆ భూమి 103 ఎకరాల 9 సెంట్లు ఉంది. అంటే కబ్జాకు గురైనట్ట కాదా? మీరు ఎంత కబ్జా చేశారని చెబితే మీకు కోపాలు వస్తాయి, మీరు అవతల వ్యక్తిని వ్యంగ్యంగా మాట్లాడతారు. మీ ప్రభుత్వంలో జరిగిన ఎన్ని అవినీతులు బయటకు వస్తున్నాయి. నువ్వు లిక్కర్ స్కామ్లో ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చావు. నిజాయితీ పరుడైన పవన్ కళ్యాణ్ గారి గురించా నువ్వు మాట్లాడేది? ఈ రోజుకి పవన్ కళ్యాణ్ గారు తన స్వార్జితంగా సంపాదించిన డబ్బుల్ని ప్రజలకి ఖర్చు పెడుతున్న ఏకైక నాయకుడు, ఏకైక రాజకీయ నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నిస్వార్థ రాజకీయుడి గురించి మీరు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఆయన ఈ రోజుకి తీసుకునే జీతం కూడా పేద వీళ్ళు తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి, అనాథ పిల్లలకి వాళ్ళకి నెలకు 5,000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ తనదైన శైలిలో తనకున్న శాఖలను
పర్యటన మీద వ్యంగ్యాస్త్రాలు చేసిన వాళ్ళందరికీ కూడా సరి అయినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి సమాధానం కరెక్ట్గా ఇవ్వాలని మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకున్నాము. మొన్న పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉండి ఆయన సర్వే చేస్తూ హెలికాప్టర్ ద్వారా వీడియో చేసి ఆ వీడియోని రిలీజ్ చేశారు. దానికి కారణం ఏంటంటే ఆ అటవీ భూములన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి మాజీ అటవీ శాఖ మంత్రి అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ భూముల్ని ఎలా స్వాధీనం చేసుకున్నారు అనే విషయం మీద ఆయనే స్వయంగా మరి వీడియో తీసి ఆ వీడియోని ప్రజెంటేషన్ ఇచ్చి ఆ తర్వాత బయటకు రిలీజ్ చేశారు. దానిలో అంతకుముందు ఉన్నటువంటి 70 ఎకరాల భూమి, 76 ఎకరాల భూమిని ఇప్పుడు 103 ఎకరాల భూమిలాగా ఎలా అయింది కబ్జా చేయకపోతే? అలానే అక్కడ ఫామ్ హౌసు, స్పెషల్గా రోడ్డు, ఇవన్నీ కబ్జా చేయని వాళ్ళకి ఆ భూములు ఎలా వచ్చినాయి అని ఆయన ప్రశ్నిస్తే ఆయన మీద మిథున్ రెడ్డి గారు ఇప్పటికే ఆయనకి స్కామ్లో ఉన్నాడు, మద్యం స్కామ్లో. అటువంటి ఆయన మరి
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం సెగ్మెంట్లోని కొత్త నందాయపాలెం గ్రామంలో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో జరిగిన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు మరియు మాజీ సైనిక సంక్షేమం రాష్ట్ర అధ్యక్షులు తాండా సాంబశివరావు పాల్గొని పరిసరాల పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రతపై కూడా విద్యార్థిని విద్యార్థులకు మరియు గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఎంపీటీసీ సభ్యులు తాండా సాంబశివరావు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరుతో నెలలో ప్రతి మూడవ శనివారం గ్రామంలో స్వచ్ఛతపై అవగాహన కార్యక్రమాలు చేపట్టడం సంతోషదాయకమని తెలియజేశారు.
చిన్నమ్మ ఇట్లా లేకపోతే ఇటు నుంచోండి, సార్ దగ్గర నుంచోండి, హెడ్ మాస్టర్ గారు. సరే మధ్యలో నుంచోండి చిన్నమ్మ, మధ్యలో
చెప్పండి అమ్మా, ఫస్ట్ ఏం చేయాలి? చేతులు కడుక్కోవాలి. చేతుల్లో నీళ్ళు పట్టుకొని హ్యాండ్ వాష్ చేసుకొని ఎలా చేయాలి స్టెప్స్ చూపించండి.
స్టెప్స్
తర్వాత next okay, very good. తర్వాత ఏళ్ళని ఎలా పెట్టుకున్న తర్వాత
బాగా చేస్తున్నారు పిల్లలు.
చేతులు ఎలా కడుక్కున్నాక చేతులు ఎట్లా పెట్టుకోవాలి? కింద కొంచాలా పైకి లేపాలా? పైకి లేపాలి.
ఈ అమ్మాయి ఏ క్లాసు?
పడిదిపిన తర్వాత చేతులు ఎలా పైకి పెట్టాలి? ఎందుకు? ఆ నీళ్లు ఇటు నుంచి ఇటు కారిపోతాయి. అదే కింద పెట్టామంటే ఇటు నుంచి నీళ్లు కిందకు వస్తాయి.
చిన్న కొంచెం
కిందకి రండి, కిందకి రండి,
ఇట్లా ఇట్లా పెట్టాలంట,
కిందకి రా నాన్న, ఇటు పక్కరా.
పోయినట్లేదు
మా కొంచెం చాలా తర్వాత మళ్ళీ తర్వాత బాగా కడుక్కోండి చేతులు.
సార్. ఇది ఇది కొంచెం ఆయన పోయినట్లేదు.
ముందుకు రండి,
కడుక్కోవడం నేర్పించలేదా నీకు?
ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా.
ఇట్లా నా దగ్గర ఉంటా ఇట్లా.
అయిపోయిన వాళ్ళు వెనక్కి రండి.
అట్ట కాదు, మీరు అంగన్వాడీ టీచర్ శైలజ గారిని పట్టుకొని అక్కడ పిలిపించి అంగన్వాడీ.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్కూల్లో కార్యక్రమానికి విచ్చేసినటువంటి సర్పంచ్ ఆట్ల వెంకటేశ్వర మయ్యప్పరెడ్డి గారికి, సెక్రటరీ మురళీరెడ్డి గారికి, ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా ఏఎన్ఎం గారికి, గ్రామస్తులందరికీ కూడా నమస్కారం. మీకు విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు ఇక్కడ మేము అందరం ఎందుకు వచ్చాము మీకు అర్థమైంది కదా. స్వచ్ఛ భారత్ కార్యక్రమం. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని స్వచ్ఛత ముందు మన ఒళ్ళు, మన ఇల్లు శుభ్రం చేసుకొని పరిసరాలను కూడా ఏ విధంగా శుభ్రపరచుకోవాలి అనే విషయం మీద ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేపట్టడం. అందులో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం రోజున గ్రామాలలో విపరీతమైన కార్యక్రమాలు, మొక్కలు నాటడం కానీ, పరిసరాలు, రోడ్లను పరిశుభ్రంగా చేయడం కానీ, అదేవిధంగా గ్రామాల్లోకి వెళ్ళి గుంటలు ఏమైనా ఉంటే వాటిని పూడ్చడం కానీ అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు వ్యక్తిగత పరిశుభ్రత మీద విద్యార్థులకు కూడా స్కూల్స్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజున మన స్కూల్కి వచ్చి మీకు కూడా ఏ విధంగా మనం శుభ్రంగా
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో సిఎస్సి విభాగం ఆధ్వర్యంలో 5 రోజుల పాటు నిర్వహించిన cyber crime investigation and digital forensics workshop విజయవంతంగా ముగిసింది. ముగింపు కార్యక్రమానికి incharge principal doctor CH Nagasatish ప్రధాన అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు డిజిటల్ ఫోరెన్సిక్స్ మరియు సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ రంగాలు సాధించిన ప్రాక్టికల్ నైపుణ్యాలు భవిష్యత్తులో వారికి గొప్ప అవకాశాలని అందిస్తాయి. ఇలాంటి వర్క్షాప్లు విద్యార్థులు పరిశోధనాత్మక దృక్పథాన్ని పెంపొందిస్తాయని పేర్కొన్నారు. వర్క్షాప్ లో భాగంగా నిర్వహించిన 24 గంటల హ్యాక్థాన్ లో విద్యార్థులు సైబర్ సెక్యూరిటీ సమస్యలకు సృజనాత్మకత పరిష్కారాలను అభివృద్ధి చేసి తమ ప్రతిభను నిరూపించారు. ఉత్తమ ప్రదర్శన చేసిన బృందాలకు బహుమతులు అందజేయబడ్డాయి. వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో School Games Federation of Andhra Pradesh వారి ఆధ్వర్యంలో 69వ అంతర్ జిల్లా స్థాయి బాలుర బాలికల కబడ్డీ టోర్నమెంట్ క్రీడా సంబరాన్ని శనివారం ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రారంభించారు. కాసేపు కబడ్డీ ఆడి అందరినీ అలరించారు. క్రీడాకారులు గెలుపు ఓటములను సమానంగా స్వీకరించారని అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన రాష్ట్ర రేపటి తరాన్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దారని మంత్రి లోకేష్ విద్యా విధానంలో సమూల మార్పులు తీసుకుని వస్తున్నారన్నారు. విద్యార్థులంతా ఆంధ్రప్రదేశ్ తరఫున జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని, బంగారు పతకాలు సాధించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, క్రీడా సంఘాలు, విద్యార్థులు, క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Salute. Order.
Gujarat Maratha Dravida Utkal Vanga शुभ नामे जागे तव शुभ।
ఆంధ్రప్రదేశ్ చీపు ఇప్పుగా విరాజిల్లుతున్నటువంటి మరి ఈనాటి ఈ కార్యక్రమాన్ని ధర్మవరం చీరలకు ప్రసిద్ధి. అది అనంతపూర్, అదిగో వస్తుంది చిత్తూరు. తోడు అన్నమయ్య పురిటి కట్టే ఆ అంతేకాకుండా కృష్ణా తుంగభద్ర రెండు సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం జీడిపప్పు పలాసతోటి పేరుగాంచింది శ్రీకాకుళం. అదిగో వేలైనటువంటి బొబ్బిలి కోటతోటి ఘంటసాల సుశీలల గాత్రానికి
ఇద్దరి భార్యల ఇష్టదేవుడవు నీవే మల్లన్న.
మరపులేనిది. అలాగే మా ఎమ్మెల్యే గారి ధైర్య సాహసాలు జేకేసీ కాలేజీలో పుంకాను పుంకాలుగా చెప్పుకుంటా ఉంటారు.
స్కూల్ గేమ్ సెక్రటరీ భానుమూర్తి గారితో మాట్లాడి మా మీద నమ్మకంతో పోటీల్లో మన గుంటూరు, ఉమ్మడి గుంటూరు నుండి
స్పోర్ట్స్ ఉన్న ఫిట్నెస్ తర్వాత భావి జీవితంలో కూడా ఫిట్నెస్ ఇంపార్టెంట్ అనేది నా న్యూరాన్.
మేము విధేయతతో క్రీడా నియమావళి పట్ల పెంపొందించడానికి, క్రీడలను విజయవంతం చేయడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాము.
I declared 69th AP SGF under 19 Kabaddi 13 boys and girls state meet open.
అదేవిధంగా డివిజనల్ కోఆర్డినేటర్ వైవి చిరంజీవిరావు గారిని కూడా.
సార్ టపాసు టపాసు. నెల్లూరు ఇప్పుడు ఆటలు ప్రారంభిస్తున్నారు. I declare the kabaddi అనండి సార్, టపాసులు పేలుస్తాం. I declare the kabaddi tournament. Kabaddi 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 kabaddi. ఆహా ఓహో ఆ ఆ పాయింట్ గోస్ టు ఆంజనేయులు గారు.
మీ యొక్క డిస్ట్రిక్ట్ టీమ్ లో సెలెక్ట్ అయ్యి ఈ స్టేట్ మీట్ కి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేక అభినందనలు. ఈరోజు రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఈ వినుకొండలో జరగడం మా అందరికీ చాలా ఆనందం. మీ అందరికీ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, ప్రతి క్రీడాకారులందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రత్యేకంగా క్రీడలను ప్రోత్సహిస్తున్నారు. అన్ని క్రీడల్ని ప్రోత్సహిస్తూ ప్రత్యేక స్కాలర్షిప్లు ఇస్తూ ప్రత్యేక కోచ్లు పెట్టి శిక్షణ ఇప్పిస్తా ఉన్నారు. ఇది ఎంతో అభినందనీయం. అనేక స్కూల్స్ లో క్రీడా మైదానాల్ని అభివృద్ధి చేయడానికి మంత్రి నారా లోకేష్ గారు ఎనలేని కృషి చేస్తాం, అభినందనలు. ఈ రోజు ప్రతి స్కూల్ మైదానం గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కు అనుకూలంగా తీర్చిదిద్దాలని చేస్తున్నటువంటి నారా లోకేష్ గారికి, మంత్రి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఈ రోజు మంత్రి లోకేష్ గారు ఈ రోజు విద్యార్థిని విద్యార్థుల్ని గొప్ప భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని విద్యా విధానంలో ఒక గొప్ప సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు ఈరోజు నారా లోకేష్ గారు. 5 సంవత్సరాల్లో గతంలో ఒక్క టీచర్ ఉద్యోగం నియామకం చేయలేదు, ఒక్క పీఈటీని కూడా నియామకం చేయలేదు 5 సంవత్సరాల వైసీపీ పాలనలో. కానీ ప్రతి సంవత్సరం రిక్రూట్ చేస్తామని మాయమాటలు చెప్పి మోసం చేశారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 16,400 ఉద్యోగాల్ని ప్రభుత్వం రిక్రూట్ చేసింది. అందులో పీఈటీలు రాష్ట్రంలో ఎన్ని పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయో మొత్తం కూడా భర్తీ చేయడం జరిగింది. ఈరోజు పీఈటీలు ఉన్నటువంటి స్కూల్లో పిల్లలు చాలా యాక్టివ్గా టీం వర్క్ తోటి, ఒక క్రమశిక్షణ తోటి చాలా ఉత్సాహంగా ఉంటాం అనేది ఒక
వినుకొండ కారంపూడి రోడ్డులో శ్రీ చైతన్య పాఠశాలలో శనివారం పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర మన పరిశుభ్రత మన ఆరోగ్యం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న చీఫ్ విప్ జీవి ఆంజనేయులు విద్యార్థులు సిబ్బందితో కలిసి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. స్వచ్ఛత ప్రతిజ్ఞ చేశారు. అనంతరం మాట్లాడుతూ గతంలోనూ ఎన్నడూ లేని రీతిలో 5 ఏళ్ల వైసీపీ పాలనలో చెత్తపై పన్ను వసూలు చేశారని, పైగా 80 లక్షల మెట్రిక్ టన్నుల మేర చెత్తను ఎక్కడికక్కడే వదిలేసిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం రావడంతోనే చెత్త పన్ను రద్దు చేయడంతో పాటు వాళ్ళు వదిలేసిపోయిన చెత్తను తొలగించామన్నారు. ఆరోగ్యాన్ని సాధించాలంటే పరిశుభ్రత ఉండాలని, అందులో భాగంగా ప్రతి నెల మూడో శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తుందన్నారు.
సార్ మీరు వెనక్కి రండి సార్ కొంచెం. నా మొబైల్ అన్న వెనక్కి నా పక్కకు రా.
అందరికీ చెప్పాలి, అట్లా మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి, మీ బంధువులందరికీ చెప్పాలి.
తెలిసింది. శాస్త్రవేత్తలు, పెద్ద పరిశోధకులందరూ కూడా.
అరచేతి మొత్తం రెండు చేతులు క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇంకా అదేవిధంగా పఠాన్ అయ్యూబ్ ఖాన్ గారిని కూడా వేదిక రావాల్సి కోరుతున్నాం. అదేవిధంగా ఎంత వస్తుంది? 2250 కిలో మిక్సింగ్ క్యాంపులో వస్తుంది. తద్వారా అదే కాకుండా ఒక టన్ నుంచి 50 లీటర్ల డీసెల్ చూస్తున్నామంటే దానికి సారే అందరూ కూడా గట్టిగా.
స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ. నేను ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్తున్నాను.
2 years క్రితం ఎవరన్నా వచ్చి మీకు ఇలా నేర్పారా? ఏం బాబు నేర్పారా ఎవరన్నా? 5 ఏళ్ళు వైసీపీ పాలనలో ఇలాంటివి ఏమి ఉండవు. చెత్త మీద పన్ను వసూలు చేశారు. గతంలో ఏ ప్రభుత్వం వసూలు చేయలే. అంటే మీరు విద్యార్థులు తెలుసుకోవాలి ఎలాంటి మంచి ప్రభుత్వాలు. మరి చంద్రబాబు నాయుడు గారు అంటే మంచి ముఖ్యమంత్రి దొరకటం మనందరి అదృష్టం, మన రాష్ట్రం చేసుకున్నటువంటి పుణ్యం. అందువల్లే ఈరోజు ముందు పరిశుభ్రత, ఆరోగ్యాన్ని సాధించాలంటే పరిశుభ్రత ఉండాలి. అందులో భాగంగా ఈరోజు అన్ని స్కూల్స్కి వెళ్ళి నేర్పుతున్నారు పరిశుభ్రత గురించి. గత ప్రభుత్వంలో చెత్త మీద పన్ను వసూలు చేసి 80 లక్షల టన్నుల్ని ఎక్కడికక్కడ మున్సిపాలిటీల్లో దాన్ని క్లీన్ చేయకుండా వదిలివేశారు. దాన్ని క్లీన్ చేస్తే డబ్బు ఖర్చు అవుద్దని వదిలేశారు. దానివల్ల అనారోగ్యాలు, కాలుష్యమైనటువంటి వాతావరణం, ఒక రకమైనటువంటి పాయిజన్ గ్యాసులు, విష జ్వరాలు రావడం, ఇలా 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో గత పాలకులు పూర్తిగా ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారు, పరిశుభ్రతని పట్టించుకోలేదు. దానివల్ల ప్రజలకు ఎంతో నష్టం జరిగింది. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించి భావితరాలు మీ అందరికీ ఇవ్వాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. అలాగే మన రాష్ట్ర ప్రజలందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధించాలనే లక్ష్యంతో మనం ముందుకెళ్తున్నాం. అందుకోసం ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధించాలంటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం. అందువలన పరిశుభ్రత పాటించడంలో భాగంగా చేతులు బాగా శుభ్రంగా కడుక్కోకపోతే ఇక్కడ బ్యాక్టీరియా చేరుతుంది. ఈ బ్యాక్టీరియా మన తినే పదార్థాల ద్వారా మన బాడీలోకి, పొట్టలోకి వెళ్తుంది. దానివల్ల అనేక జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మన గోళ్ళు ద్వారా, అట్లాగే మన చేతుల్లో బ్యాక్టీరియా ఇక్కడ పేరుకుపోతుంది. అందువల్ల ఏం చేయాలి? మనం ఆరోగ్యంగా ఉండాలంటే హ్యాండ్ వాష్ చాలా డిఫరెంట్ యాంగిల్స్లో చూపించారు ఇందాక శానిటరీ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్ గారు. ఆ విధంగా అందరూ ప్రతిరోజు భోజనం చేసే ముందు, అలాగే కొంతమంది ముందు బాగా కడుక్కుంటారు, భోజనం చేసినా సరిగ్గా కడుక్కోరు, హడావుడిగా చేయగడుక్కుని వెళ్ళిపోతారు. ఇక్కడ మనం తిన్న తర్వాత ఆహార పదార్థాలన్నీ ఇక్కడ గమ్లాగా మిగిలిపోతాయి. దాంట్లో ఒక గంటలోనే బ్యాక్టీరియా చేరిపోతుంది. ఆ బ్యాక్టీరియా అంతా మళ్ళీ లోపలికి వెళ్తుంది బాడీలోకి. కాబట్టి ఇది చాలా ప్రమాదం. కాబట్టి ప్రతిరోజు భోజనానికి ముందు ఈ 20 సెకండ్లు డిఫరెంట్ యాంగిల్స్ లో చేయగడుక్కోవడం, అట్లాగే భోజనం తర్వాత కూడా కడుక్కోవాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.